హైదరాబాద్ మలక్పేట్ అంధబాలికల వసతి గృహంలో విద్యార్థినిపై అత్యాచారం చేసినటువంటి వ్యక్తిని ఉరితీయాలని ధర్నా చేశారు. వికలాంగుల హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు బాలికకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. జూలై ఏడున ఎనిమిదేళ్ల అంధబాలికపై అఘాయిత్యం జరిగిన పదిహేను రోజుల వరకు విషయం బయటకు రాకుండా చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఇక అంధబాలికపై అఘాయిత్యం జరిగితే గోప్యంగా ఉంచి బాలికను హాస్పిటల్కు తరలించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన వార్డెన్, పర్యవేక్షణ చేయని శాఖ డైరెక్టర్ శైలజ, అసిస్టెంట్ డైరెక్టర్ రాజేందర్ను వెంటనే సస్పెండ్ చేయాలని వారు కోరారు. మంత్రి సీతక్క వార్డెన్ స్వప్నను సస్పెండ్ చేయడాన్ని వారు స్వాగతించారు. ఇక బాధితురాలకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు. నిందితుడు నరేష్ ను ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఘటన జరిగి ఇన్ని రోజులలో చర్యలు తీసుకోవడంలో అలసత్వం వహించిన పోలీసులపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆందోళన వద్దకు చేరుకున్నటువంటి సైదాబాద్ ఎంఆర్ఓ జయశ్రీ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆందోళన విరమించాలని కోరారు.
సస్పెండ్ చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ రాజేందర్ని వెంటనే రిమూవ్ చేయాలి. వికలాంగుల సంక్షేమ.
చాలా మంది వచ్చారు. కొంతమంది ఉన్నారు, కొంతమంది వినలేదు.